అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
అఖిలాండ బ్రహ్మాండ నాయకుడు, ఆధిపత్యాత్మరేతుడు, అచ్యుతుడు, అవివేడైన దేవుడు కొనియాడ.
హరి గోవింద, గోకుల నందన గోవింద, వెంకటరమణ గోవింద గోవింద. మరొకసారి ఆపద మొక్కుల వాడ అనాథ రక్షక గోవింద, వడ్డీ కాసుల వాడ వెంకటరమణ గోవింద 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 వెంకటరమణ గోవింద, శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఈరోజు ఎస్వి యూనివర్సిటీ నందు బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే కార్యక్రమంలో పాల్గొనటం మన అందరి అదృష్టం. విశ్వానికే ఆలయమైనటువంటి విశ్వవిద్యాలయాల్లో ఒకటైన శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అను అన్నమయ్య కీర్తనకు సామూహిక కోలాట నృత్య కార్యక్రమం మనం జరుపుకుంటున్నాం. మన అన్నమాచార్య డాన్స్ అకాడమీ మరియు ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు నిర్వహిస్తున్నారు, అపస్మా వారు నిర్వహిస్తున్నారు.
Wonder Book of Records Indian coordinator Narendra Goud గారిని 2 నిమిషాలు మాట్లాడవలసింది కోరుతున్నాను.
నమస్కారం. ఈరోజు International Wonder Book of Record కొరకు చేస్తున్న ఈ కార్యక్రమం బ్రహ్మ ఒకటే పరబ్రహ్మ ఒకటే నాన్ స్టాప్గా 10 నిమిషాలు మీ కోలాట నృత్య ప్రదర్శన జరగాలి. అలా జరిగినచో లండన్ కేంద్రంగా ఉన్న ఈ సంస్థ 170 దేశాలు ప్రతి సంవత్సరం జనవరిలో రికార్డ్ బుక్స్ వచ్చే సంస్థలో మీ పేరు నమోదైందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాల్సిందిగా ఆర్గనైజర్ని కోరుకుంటున్నాను.
పచ్చ జెండా ఊపుతూ మన ఉపకులపతి సిహెచ్ అప్పారావు గారు, అదేవిధంగా సాంస్కృతిక విద్యాపీఠం ఉపకులపతి శ్రీ కృష్ణమూర్తి గారు, అదేవిధంగా ఎస్వి యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య భూపతి నాయుడు గారు ప్రారంభిస్తున్నారు. ఈ తదనంతర కార్యక్రమాన్ని శ్రీరామ్ గారు లీడ్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద! వడ్డీ కాసులవాడ ఓ వెంకటరమణ గోవింద!
పరబ్రహ్మమొక్కటే. తందనానాది తందనానా పురి తందనానా బళ తందనాన బళ తందనానా బళ తందనానా తందనానాది తందనానా పురి తందనానా బళ తందనాన బళ తందనానా బళ తందనానా. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. తందనానాది తందనానా పురే తందనానా బళ తందనాన బళ తందనానా బళ తందనానా.
కోలాటంతో పాటు మీ అందరూ కూడా గోవిందనామాలు చెప్తే అది ఎంతో బాగుంటుంది. కాబట్టి అందరూ కూడా గోవిందనామాలు చెప్పండి. గోవింద
మధుసూదన హరి వరాహ నృసింహ వామన భుజరామ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
సీతానాయక
గోవింద
దైత్య గోవింద
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల
అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, రక్షాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, కమలదళాక్ష గోవింద, కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నృత్యంతో పాటు కోలాటంతో పాటు 1250 మంది ఒకే వేదిక పైన నిర్వహించడం అనేది ఒక అద్భుతమైన ప్రక్రియ. దానికి గాను ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డులో ఈ కార్యక్రమం నమోదైందని తెలియజేస్తున్నందుకు చాలా ఆనందపడుతున్నాను.
అందరూ కరత.
పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఈరోజు International Wonder Book of Record ధృవీకరణ పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ